అన్న, నా పేరు సంపత్ అన్న. నేను గత 5 సంవత్సరాల నుంచి చూస్తున్నా, ఈ రోడ్డు ఎవ్వరు వేసలేరన్న. రోజు కనీసము మేము ఒక 500 సంపాదన అంటే చాలా కష్టం అన్న. మాకు ఆటో రిపేర్కు కానీ హాస్పిటల్ కానీ వెళ్తున్నాయి అన్న. ఓ 2 ట్రిపులు ఇచ్చిన అనుకో మా నడుములు వస్తున్నాయి అన్న. ఎవ్వరు స్పందిస్తలేరు ఇప్పటి వరకు. ఈ అక్క ఇంతకుముందు ఒకసారి ధర్నా చేసిరు, అప్పుడు స్పందించలేరు. ఏ ప్రభుత్వం అయినా కానీ ఎవరున్నా కానీ మాకు రోడ్ వేస్తే బాగుంటుంది. మేము ఎవరికి వ్యతిరేకిస్తలేము, కాకపోతే మాకు రోడ్ లేదు. మాది చాలా మేము బాధపడుతున్నాం, రోజు రోజు చాలా బాధపడుతున్నాం.
ఆటో రిపేర్లకు కానీ ఇప్పుడు ఒక ట్రిప్ వేసినాం అనుకో, ఏదో ఒకటి ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు బండిలో కూర్చున్న ప్యాసింజర్ కొంచెం స్పీడ్గా వెళ్ళామనుకో, అయ్యా మెల్లగా వెళ్ళండి అయ్యా అంటే, ఎందుకమ్మా అంటే మాకు గుంతలు పడితే కాళ్ళు వస్తుంది, అందులో పడితే కాళ్ళు వస్తుంది, గుంతలు పడితే ఆటో స్పీడ్గా పోమంటారు.
ఇక్కడ.
మా ఆటోలు రిపేర్ వస్తున్నాయి. మేము ఎవరు మాకు ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ఇదో వేస్తాం అదిగో వేస్తామంటారు. ఈ రోజు వస్తారు కొలుస్తారు, రేపు వస్తారు కొలుస్తారు. అట్లా
ఫైనల్గా MLA Gudem Mahipal Reddy గారికి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
అతనికి మేము చెప్పాల్సింది ఒకటే, మా తరపున, మా ఆటో యూనియన్ తరపున, అందరూ ప్రజల తరపున, విలేజెస్ ఎవరు ఇబ్బంది పడకుండా అతను రోడ్డు వేస్తే బాగుంటుందని మేము చెప్పాలి.